నేను మీ గోదారమ్మాయి కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్లో ఈరోజు మనం ఎంతో ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ ఎగ్ తోటకూర హెల్త్కి చాలా మంచిదండి. మీరు గనక ఒక్కసారి చేసుకుని వేడి వేడి అన్నంలో తింటే వదిలిపెట్టరు అంతే మరి. చూసారు కదా, ముందు ఒక కడాయి తీసుకుని కడాయి దాంట్లో ఆయిల్ పోయిను తెలుసు కదా మీకు, ఆయిల్ వేయకుండా ఓన్లీ ఫస్ట్ నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా వేయించేసుకున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, రాక్ సాల్ట్ అనుకోండి, ఉప్పు వేసి కొంచెం మనం అంటే సాల్ట్ వేసుకుంటే మంచిది. ఉప్పుగళ్ళు అయితే కరగవు అనమాట. కర్రీ అన్న దాంట్లోకి ఉప్పుగళ్ళు వేసుకోవాలి. సో మనం సాల్ట్ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎలా గిరగిర తిప్పేసేయండి, బాగా వేగాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. అలాగని హైలో పెడితే అడుగు పట్టేస్తుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, సో అది కూడా కొంచెం కళాయి పడుతుందన్నమాట. దాని తర్వాత మనం తోటకూరని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని, అందులో వాటర్ ఉంటుంది కాబట్టి నేను అప్పుడే ఆయిల్ వెయ్యట్లేదు కాబట్టి ఆయిల్ ఆ వాటర్ పోయేంత వరకు ఆకులో ఉన్న వాటరు మొత్తం పీల్చేసుకుంటుంది అనమాట. ఆ ప్రోటీన్స్ అన్నీ దాంట్లో ఉండిపోతాయి. <laughs> మనం బాగా వేయించుకోవాలన్నమాట. గిర్ర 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 తిప్పేసి మరి వేయించేసేయండి. మరి మరి మామూలుగా ఉండదు అంత, మరి మామూలుగా ఉండదు. <laughs> తింటే చాలా healthy food, home food recipe చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చేసుకుని తినండి, మీకే తెలుస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి బాబు కుప్పలు తెప్పలు. అంటే మన బంగాళదుంపలో ఏపుడులో ఇవి రెండు కలిపి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది గుజరాతీ స్టైల్ అనమాట, వాళ్ళు ఎక్కువ తింటారనమాట. బాగుంటాయి, బాగా చేస్తారు వాళ్ళు. పప్పు, తోటకూర, ఆకుకూరలు ఎక్కువ తింటారండి, కళ్ళకి చాలా మంచిదనమాట. సో మనం అది స్కిప్ చేయకూడదు. పాలకూర, తోటకూర, ఆకుకూర అన్నవన్నీ మనకి హెల్త్కి చాలా మంచివి. ప్రోటీ ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి తీసుకోవాలి. చూసారు కదా, నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి గిరగిర తిప్పేస్తున్నాను అనమాట. మామూలుగా ఉండదు మరి, తిప్పేయడమే మొత్తం ఆయిల్ పైకి తేలేంత వరకు, మన ఏదైతే వాటర్ ఉందో అది ఇంకిపోయేంత వరకు మనం బాగా తిప్పుకోవాలన్నమాట. గిరగిర మంచిగా తిప్పేసుకోవాలి. అది బాగా అయిన తర్వాత మనం పక్కన ఎగ్స్ పెట్టుకోవాలన్నమాట. ఒక టూ ఎగ్స్ అంటే మనం దీన్ని బట్టి మనం వేసుకోవాలి. తక్కువ ఉంటే తక్కువ ఎగ్స్ వేసుకోండి, ఎక్కువ ఉంటే ఎక్కువ ఎగ్స్ వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇది ఎంతో లేదు, మనం ఎంత ఆకు కోసినా ఒక గుప్పుడు కూడా అవ్వదండి, అంత తక్కువ ఉంటుందన్నమాట. సో మనం ఇలా దగ్గరగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి, చేతికి మంచి ఎక్సర్సైజ్ అనమాట. తిప్పండి, గిరగిరగా తిప్పేసేయండి. నేను గిన్నెని తప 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 బాది హైలో పెట్టి ఏదో హోటల్ స్టైల్ మాదిరి తిప్పేస్తున్నాను అనమాట, ఒక చెఫ్ లాగా అనమాట.
అదేంటంటే కొంచెం ఇంకా ఆయిల్ పడద్ది, కానీ నేను ఆయిల్ తక్కువ వేసాను, ఎక్కువ వేస్తే బాగోదని. చూసారు కదా, మనం ఎగ్స్ టూ ఎగ్స్ కొట్టేసుకున్నాం అనమాట. కొడేసుకుని దాని మీద కొంత కారం కతంత మసాలా వేసేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సాల్ట్ కూడా ఈ స్టేజ్లో చూసుకుని వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు, బీపీ షుగర్ ఉన్నవాళ్ళు కొంచెం తగ్గించుకుంటే మంచిది. సో నేనైతే గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం కారం వేసుకుని గిరగిర తిప్పేస్తున్నాను అనమాట. అది ఆయిల్ ఇంకా పడద్ది, ఎక్కువ ఆయిల్ వేస్తే మంచిది కాదండి. సో నేను ఆయిల్ తక్కువ వేసి చేస్తున్నాను, అది పట్టేస్తుంది అనమాట అడుక్కి. సో మనం అలా తిప్పుకుంటూ ఉండాలి బాగానే. సాల్ట్ వేసుకుని సరిపోలేదు, నేను పై పైన తిప్పుతున్నాను. అడుగంట నా మనం అడుగుది అవసరం లేదు మనకి, పై పైన తిప్పుతున్నాను అనమాట. సో మనకి రెడీ అయిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు అలాగా మీడియంలో పెట్టుకుని అలా మగ్గ పెట్టుకుంటే మనకి తోటకూర ఎగ్ రెడీ. ఇది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇది నిజంగా చేసుకుంటారు, తింటారు కూడాని. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుందో. ఉప్పు కూడా సరిపోయింది. ఇదేంటి అని అనుకుంటారు, కానీ ఇది చాలా హెల్దీ ఫుడ్. ఇది కొంచెం తిన్నా కడుపు నిండిపోద్ది అనమాట, అంత అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని రెండు ముద్దలు కలిపి తింటే ఉంటుంది సామరంగా, అదిరిపోద్దంతే, వావనాల్సిందే. నచ్చితే like, share, comment, subscribe. Thanks for watching. నేను Mee Bangaram cooking special vlogs. Thanks for watching. Thank you so much.